Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆమె చూడండి ఫ్రెండ్స్.
సో ఏంటంటే ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైం అనమాట. అందరికి వచ్చేసి గుడ్ ఈవినింగ్. ఇక్కడ వచ్చేసి మేము కాయల దగ్గర ఉన్నాము, వ్యాపారం చేసుకుంటాం కదా. సో అక్కడైతే పిల్లలంతా ఆడుకుంటున్నారు గ్రౌండ్లో. మామూలు అక్కడ బీడు అనమాట, చేయలేకుండా ఉండే ఖాళీ బీడు. వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు, క్రికెట్ ఆడుతున్నారు. ఏం చెప్పాలి ఇంకా?
చెప్పే కాయలు చెప్పు, ఎంతకి ఎట్లా చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, నీ నీకే రోజు నీదే మొత్తం. అసలు
ఫ్రెండ్స్ ఏంటంటే మీకు కల్లింగరకాయలు అమ్ముతున్నాం అనే విషయం తెలిసినదే కదా. దాని తోడుగా మనం మళ్ళీ కొబ్బరి బొండాలు కూడా అమ్ముతున్నాం. సో బోండం వచ్చేసి యాభై రూపాయలు. కాయలు
సబ్స్క్రైబర్లు ఎంత గెలిచావు?
అటు బా, రోడ్డు మీదకి రా, అక్కడ బా, పోయి ఆడుకోపో.
ఓమా నిన్న అన్ని లేదా? ఒరే కొద్దిసేపు దాము కానికేరి పో
పనికి మేము కొంచెం పనికి.
పో నువ్వు. ఆ నందుగా నువ్వు పాపకి వెన్సిగా పాపానికి ఇచ్చాది పోమా, ఇచ్చారు పో. ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు పార్టీ, వీళ్ళిద్దరు బ్యాట్. అబ్బా ఇవి నడకదుడే స్వామి. అబ్బా అబ్బా వాయమ్మ వాయమ్మ అంత ఫాస్ట్ ఉరుకుతుంది ఓయమ్మ, కింద పడండి రే.
సో ఏంటంటే
రే నందుగా నువ్వు పాపకి పాపకి నందు. అది వెన్సికి చెప్తుంది అని, అది నాది నాకు ఇప్పిద్దురని. అది పాపకి నానా దాము,
ఇప్పుడు దానికోసం వెయిటింగా.
రే దాము పాపకి నానా
తెచ్చలే తెచ్చలే బావా, తెచ్చలే. నువ్వు ఇక్కడ లేకుండా పోతే ఎవరు తీసుకుంటారు? అదే
నువ్వేసుకో.
నేను వేసుకుంటే నీకు దబిడి దిబిడే.
అబ్బో దబిడిది దబిడి దిబిడి అంటే నీకు కచ్చ అంటే నీకు కచ్చ కూడా ఉందంటావు.
నువ్వు ఎన్నాళ్ళు ఉండే ఖర్చు మొత్తం పెట్టుకొస్తుంది ఇంకా.
ఫ్రెండ్స్ కాయల కాడికి వచ్చినా నుంచి మాకు మధ్య చాలా గ్యాప్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు రెండు నెలలే మా అమ్మాయి అవుతుంది కదా, రెండు నెలల రెండు నెలన్నర అయింది. డిసెంబరు డిసెంబర్ ఇరవై నుండి కాదు, డిసెంబర్ ఇరవై నుండి కాదు కాయలు పట్టిన మనం.
అయ్యప్ప పదేళ్ళు పడుతుందిలే.
సో మేము ఈ కాయలంతా అమ్మి మనం చేసిన ఏం కొన్నామే, ఈ కాయలంతా చేసి ఫ్రెండ్స్ ఒక టాటర్ ఇసుకలో కూడా కొన్నాం, అంతేనా? చెప్పు చెప్పు నువ్వు చెప్పు, కొన్నావా లేదు నువ్వు చెప్పు, ఎందుకు కొన్నావా అది కూడా చెప్పు.
ఏమో నీకే తెలియాలా. కొన్నాము అది వీడియో కూడా తీసుకుంటా.
వీడియో తీసినావా?
ఎప్పుడు తీసినావు?
సెల్ఫ్లకు ఫ్రెండ్స్, అది మేము వచ్చేసి ఇసుక సెల్ఫ్లకు దించినాం అనమాట, ఇంట్లో సెల్ఫ్లు పెట్టించుకోవడానికి. సో ఇసుక అయితే దించి పెట్టినాము, ఇంకా సెల్ఫ్లు కడ్డీలు ఇవే అవి తెచ్చుకోవాలి కదా, అట దించి అటు పెట్టినాం అనమాట. ఆ మనీ ఉన్నప్పుడు తెచ్చి పెట్టుకుంటే బాగుంటుందని. ఇంకా ఏమన్నా లోడ్ అయిపోతే ఇది ఇంత అయిపోతే మళ్ళీ కడ్డీలు ఇవే అవి తెచ్చుకొని లోపల సెల్ఫ్లు అయితే పెట్టించుకోవాలా.
ఈ అప్పుడే రాదే ఈ ఇవన్నీ అమ్మడు పోయినాక ఏమైనా వీలైతే కడ్డీలు నెక్స్ట్ లోడ్లో వాళ్ళ కూలీలు తీసుకొని అప్పుడు మొదలెడదు. అప్పుడు నీకు సెల్పుల బాధ పోతుంది. సర్లే,
చాలా ఇబ్బంది ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే బట్టలన్నీ ఆడంటాడు ఉంటాయి, సామాను అంతా ఆడంటాడు.
కానీ మీకు వచ్చింది తెలుసా, మీ సుబ్బుకి నేను పెద్ద బాధ తగ్గించినాను వాషింగ్ మిషన్ తయారు చేయించి. అది కూడా కలింగరకాయలు కలనే
ఇది బెస్ట్. మళ్ళీ వాషింగ్ మిషన్ కూడా కొంచెం తయారు చేపిస్తున్నాడు అనమాట.
వాషింగ్ మిషన్ నేను తయారు చేయించింది.
దాంట్లో ఏంటంటే నాకు బట్టలు పెద్ద పని తప్పిపోయింది ఫ్రెండ్స్. బట్టలు ఉతికేది లేదంటే రోజుకు ఐదు ఆరు జతలు ఇడుస్తారు అనమాట పిల్లలే, ఓన్లీ పిల్లలే. ఇంకా ఈడ కాయల కాడ ఉండి మళ్ళీ ఇంటికాడ బట్టలు ఉతకాలంటే కొంచెం యాసిరి కంటే
ఏడ్చింది ఫ్రెండ్స్,
నన్ను ఏడిపోతే నీకు ఆనందం కదా.
ఏడ్చింది ఫ్రెండ్స్ బట్టలు ఉతకలేక పాపం. అందుకని ఇంకా మరుసటి రోజు వెనకంబటే ఇంకా తన నేను కాయలకాడ పెట్టి తీసుకొని పోయి వాడు రెండు రోజులు అయింది ఫ్రెండ్స్ తయారు చేయడానికి పాపం. రెండు రోజులు
హో.
వాళ్ళిద్దరు చూడండి ఏ వ్యాపారం చేసి వీడి తెచ్చా. ఒరే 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 ఏ నిన్ను చూసి ఆపకుండా పోయినట్టున్నారే వాళ్ళు, నన్ను చూసి.
నన్ను చూసి కాదు నిన్ను చూసి ఆపుకుంటూ వేరు. నేనన్నా శుద్ధంగా స్నానం చేసి వచ్చిన,
ఓయ్యమ్మా
ఏంది
భయపడినారులే నైనా.
ఆడ ముందుండే ఏంటి వేరు.
సో ఇక్కడ పెంచే బాగుండవా? ఇలా హాయ్ చెప్తావా? ఇలాగంటే హాయ్ చెప్పు,
ఒరే ఒరే వాళ్ళు
బాగుండారా అను.
ఇప్పుడు కాయల మీదనే తిరుగుతుంటాడు చూడు ఈడ.
వచ్చింది ఫ్రెండ్స్ రౌడీ, మా రౌడీ. ఒర్రా
రోడ్డు మీద అవుట్ కొర్రు ఇన్ని కొరి
బాగా పోతే ఎట్టుదాము.
కింద పడుతుంది అమ్మే.
మా రౌడీకి బేబీ కటింగ్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. ఏదే
లేయస్ మా మాలగడ్డ ఇట్టే పడతారు ఫ్రెండ్స్ బేబీ కటింగ్.
ఓ ఓ
లేయస్
లారీ లారీ వచ్చింది.
లార సినిమా బయటకు ఇటు పక్కకు రారే.
పా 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 ఇప్పుడు లైట్ లైటింగ్ పోయింది పామ్మ. అమ్మకాడుకో అమ్మకాడుకో అమ్మకాడుకో.
ఆ మంచం పెట్టి చేప వేసాం పోయ్యా.
ఎత్తకంటే ఎత్తకే బిడ్డని,
అనుకోండి, నేను పొద్దున్న పోతే.
కాయలు తరుగుతున్నాయి, కాయల మీద వ్యాపారం జరగంలే, కాయలు తరుగుతున్నాయి ఎక్కువ ఉండడు ఈడ.
ఎత్తుకంటే ఎత్తకయ్యే.
నోట్లో ఏలు పెట్టుకోకూడదా, కొత్త అలవాటు నడుచుకుంటున్నావే. ఇవి కాదు
అసమా అసమా తోలు తీచ్చ.
ముక్కు కొత్త నాన్నకి.
ఓమ్మా ఏం చెప్పాలా? పచ్చడికాయలా? ఎంతకిచ్చా చెప్పు కాయ.
ఓకే ఫ్రెండ్స్, మేము కాయల దగ్గర ఉన్నాము. మా ఆయన అయితే మాకు క్యారీ తీసుకుని వచ్చాడు అనమాట. తీసుకొచ్చినప్పుడు ఇంకా నేను కొంచెం గోర్లకి పెట్టుకుందామని, బాగాలేవంట వాళ్ళ కాయలు. సో ఏంటంటే నేరుపాలేసి పెట్టుకుందామని తెచ్చుకున్నాను అనమాట. దాన్ని తీసుకెళ్ళి అసమ్మ వాళ్ళ నాన్నకి పెడతా ఉంది. చూడండి ఎంత బాగా పెడతా ఉందో. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే ఫ్రెండ్స్. ఏంటంటే అబ్బాయిలు అల్లరి చేస్తారు, ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టరు. అమ్మాయిలకి ఇట్లాంటి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది. సో అక్కడ వచ్చేసి ఏంటంటే మా అమ్మ కొబ్బరి కొబ్బరి బొండం కొట్టుకుంటుంది తాగడానికి. నిన్నంతా అంటే ఈరోజంతా కొంచెం మా అమ్మ ఉందన్నమాట మా దగ్గర, నా దగ్గర. ఈయన ఇంటి దగ్గర వెళ్తున్నాడు తోడు. ఈమె చేసే చిలిపి చిలిపి పనులన్నీ వాళ్ళ నాన్న ఉప్పొంగి వంగి వంగి లేచి ఆనందం తట్టుకోలేకపోతున్నాడు ఆమె నేర్పాలిసి పెడతంటే. చూడండి ఎట్ట పెడుతుందో. అది ఫ్రెండ్స్, మా సుపాప బాగా అల్లరి ఎక్కువైంది, తెలివితేటలు ఎక్కువైనాయి, కొంచెం పనులు కూడా ఎక్కువైనాయి.
చూడు ఎంత బాగా పెడుతుందో చేయి పట్టుకొని మరి.
నందుని దాముని బెదిరించిన కూడా నో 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 అంటది, కొట్టాకని కొట్టాకని అంటది.
ఇంగ్లీష్లో no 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 no.
So మన అస్సమ్మకి మూడు సంవత్సరాలకి ఇంగ్లీష్ వర్డ్స్ కూడా వచ్చేస్తున్నాయి.
మనైతే కొట్టిన నా అందగాడు ఏదో తప్పించి కొట్టి కొట్టితే
సో మొత్తానికైతే నీట్గానో గజ్జి గజ్జిగానో ఎట్నో కొట్టయితే పెట్టేసింది వాళ్ళ నాన్నకి.
దారుణంగా పెట్టింది నాయన.
సో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆయన ఇంటికి వెళ్తాడనమాట. మనం ఇక్కడే ఉంటాము ఈవినింగ్ ఫోర్ వరకు. ఈవినింగ్ ఆయన ఒకటిసారి పాలు తీసేసుకొని పాలు ఇంట్లో పెట్టేసి వచ్చేస్తాడు. మళ్ళీ నేను వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్ సిక్స్కో సెవెన్కి వెళ్ళి పాలు పోసేస్తాడు అనమాట. ఆఫ్ చేయండి, ఏం మాట్లాడుతున్నావు?
నందుగాడు వచ్చినాడు మధ్యలో మన పక్కమని ఇంకా ఆమె పెట్టేది చూపించినామె. ఆమె చూడు ఏం స్టైల్ పెడుతుందో, పెద్ద ముంత మాదిరి. అయినా ఫ్రెండ్స్ ఎంతైనా మా అసమ్మ జాచిది కదా ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ ఎట్ట తిరుగు తిప్పుతుందో.
తెలివితేటలు ఎక్కువైపోయినాయి నీ బిడ్డ.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా అమ్మ నిన్న కాయలు